ఏలూరు పోలీస్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రీ సురేష్ చంద్ర బహుగుణ ఇంగ్లీష్ మీడియం పోలీస్ స్కూల్ విద్యార్థులకు మంచినీటి సదుపాయం కల్పించేందుకు ఏలూరు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ప్రతాప్ శివకిషోర్ ఒక 200 లీటర్ల సామర్థ్యం గల కూలింగ్ వాటర్ ప్రెషర్, 60 లీటర్ల కెపాసిటీ కలిగిన నాలుగు ఫ్రిడ్జ్లను స్కూల్ హెడ్ మాస్టర్ స్రవంతికి అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని శుద్ధమైన త్రాగునీటి సదుపాయం కల్పించేందుకు ఈ చర్య తీసుకున్నట్లు తెలిపారు. వేసవి తాపాన్ని దృష్టిలో ఉంచుకుని విద్యార్థులు ఎలాంటి ఇబ్బంది పడకుండా చల్లని నీటిని అందుబాటులో ఉంచడం ద్వారా వారి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ అదనపు SP NSS Shekhar, SB inspector Malleswararao, Eluru DSP Shravan Kumar, AR RI Pavan Kumar, RSI Narendra, శ్రీ సురేష్ చంద్ర బహుగుణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు స్రవంతి, వైస్ ప్రిన్సిపల్ వరప్రసాద్ సాయిరాం మరియు అధ్యాపకులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటాం. అది విద్య కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మనకున్న దాంట్లో కొంచెం మనం తిరిగి ఇస్తే మనం ఇంకా పెద్దవాళ్ళు అవుతాం. ఇంకా 10 మంది మనలాంటి వాళ్ళని తయారు చేస్తాం ఉంటారు. మోస్ట్లీ ఆ పిల్లలు కూడా ఎవరైతే ఈ కంప్యూటర్స్ మీరు ఇస్తున్నారో వాళ్ళు లైఫ్ లాంగ్ రిమెంబర్. నాకు కూడా చిన్నప్పుడు ఎక్కడైనా వెళ్తే అప్పుడు ఎల్ఐసి ఆఫీసెస్, బ్యాంక్స్, అక్కడ మాత్రమే కంప్యూటర్స్ కనపడేవి. యాజ్ ఎ కిడ్ చాలా ఎప్పుడెప్పుడు ఆ కంప్యూటర్ వాడదామా, ఎప్పుడెప్పుడు మౌస్ పట్టుకుందామా అనేది ఉండేది. అట్లా all these kids will be very much encouraged. ఎక్కువ మందికి ఎక్కువ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అను మీరైతే ఏదైతే ఈ రోజు లాభం పొందుతున్నారో అట్లా దానికంటే ఇంకా 10 రెట్లు ఎక్కువ సమాజానికి సేవ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.
DSP గారు మా దగ్గరకు వచ్చి, మా పోలీసు బహుగుణ పోలీస్ స్కూల్ ఉందండి, అక్కడ సరే కంప్యూటర్ ల్యాబ్ పెట్టాలన్నప్పుడు మా కంప్యూటర్స్ ఇస్తామండి, స్టూడెంట్స్ ఉపయోగపడాయి. ఒక ఎనిమిది కంప్యూటర్స్ నేను గంటకి ఎనిమిది మంది నేర్చుకుంటే రోజు 5 అవర్స్ 40 మంది, అలా రోజు 40 మంది స్టూడెంట్స్ డైలీ ఒక గంట చొప్పున కంప్యూటర్ ఎడ్యుకేషన్ నేర్చుకుంటే అవకాశం ఉంటుంది. ఇది బహుళ ఇవ్వడం జరిగింది. అది మరి ఈ రోజు కంప్యూటర్స్ మన ఎస్పీ గారికి అందజేస్తాము స్కూల్ అందజేయడానికి. ఆ సందర్భంగా మేము ఇక్కడ రావడం జరిగింది. సంతోషం.